రామునక్కాయ. ఇది ఎట్లా అడవి వంకాయ మాత్రమే, వంకాయ ఉన్నట్టే ఉంటుంది. ఇది దీని పేరు రామునక్కాయ. అడవిలో ఉండేది రామునక్కాయ అంటారు దీన్ని, అడవి రామునక్కాయ. దీన్ని తాలింపు చేసుకుంటారు. తాలింపు చేసేదానికి మనం మామూలుగా మనం మునక్కాయలు కానీ మునగాకు కానీ మనం ఎట్టగా తాలింపుకు అది ఎట్లా ఏం చేసుకుంటాము, శనగ్గింజల పొడి, మిరపొడి, మిరపకాయలు దంచి మిరపకాయలు వేయించుకుంటాము, శనగ్గింజలు వేయించుకుంటాము, పొడి కొట్టుకుంటాం. ఎందుకు ఈ తాలింపులు వేసుకునేదానికి పొడి కొట్టుకుంటాం కదా. మనం మామూలు ఆకులు మునగాకు కానీ మునక్కాయలు కానీ తాలింపు ఎట్ట చేసుకుంటామో అదే విధంతో ఇవి కూడా తాలింపు. వీటిని ఇవి కొట్టల్ల కాయలు. ఇవి ఒకసారి ఒక కాయ పగలు కొట్టి చూపిస్తా చూడండి. కాయ పగలు కొట్టాను, విత్తనం వస్తున్నట్టు గింజి. ఈ గింజి మనం పగలు కొట్టి నీళ్ళలో వేసేస్తే టంటే దో అంత వచ్చేస్తుంది. తీసేయాల. దో ఈ విధంతో విత్తనం మొత్తం తీసేయాల. విత్తనం మొత్తం తీసేసి దో ఇది మాత్రం వస్తుంది. విత్తనం తీసేసిన తర్వాత ఇది మాత్రం వస్తుంది బప్పి. ఈ బప్పిని ఈ బప్పుల్ని ఏం చేయాలంటే ఇవి ఎట్లా ఇవి వీటిని మనం గుండం పాత్రలేసి ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకుంటే ఉడకబెట్టి ఒకదాన్ని గంటి తెచ్చి చూస్తే ఇట్లా పట్టుకుంటే మెత్తగా అవుతుంది. మెత్తగా అయినప్పుడు అప్పుడు నీళ్ళు వంచేసి మనం తాలింపు చేసుకోవాలంటున్నాం కదా, అప్పుడు నూనె పోసినామా, ఎర్రగడ్డ మన ఉద్దిపప్పు ఆవాలు కరివేపాకు వేస్తాం మామూలుగా. ఎర్రగడ్డ వేగిన తర్వాత ఈ ఉప్పులు వీటిని ఉడకబెట్టి కడగ ఎత్తుకుంటాం కదా, నీళ్ళు వంచేసి అప్పుడు ఆ నూనెలోకి వేసుకోవాలి. నూనెలోకి వేసుకొని బాగా వేయించినామంటే, నూనెలో వేసినామంటే బాగా గట్టిగా వస్తాయి. గట్టిగా వచ్చినప్పుడు అప్పుడు మనం ఈ పొడి కొట్టి పెట్టుకుంటాం కదా, మిరపొడి, ఈ శనగ్గింజల పొడి, ఇవంతా పొడి కొట్టుకుంటాం కదా తాలింపులోకి వేసుకుంటే పొడి. ఆ పొడి అదే పొడి ఆ పెనులు వీటిలోకి వేసేసినాం అనుకో, వేసి బాగా కలబెట్టేసినామంటే గట్టిగా వస్తాయి. అప్పుడు ఇవి తాలింపు తిన్నామంటే ఇది తాలింపు బాగుంటుంది. ఇది తాలింపు చేసుకునేది అడవి రామునక్కాయ దీని పేరు. కానీ ఇప్పుడు దీన్ని ఇప్పుడు తినేది లేదు. ఎవరంటే ఇప్పుడు కొత్త వాళ్ళకి తెలియదు. మేము అప్పుడు తింటానికి పాత వాళ్ళు, మేము మేకలోళ్ళు, అడవుల్లో మాకు ఇవంతా చేసుకుంటాం.
దీన్ని పాలకూరలో కూడా చేసుకుంటాం. పాలకూర అనేది ఎట్టాడిది, మేకపాలు పిండుకొని మేకపాలు కాంచి దాంట్లో పాలకూరలో కూడా వేసుకుంటాం దీన్ని. అది ఎట్ట వేసుకుంటాము, ఇదే మొత్తం ఉడకబెట్టేస్తాం. ఉడకబెట్టేసి తనిగి పెట్టి పెట్టుకోండి, పాలకూర వేసి పాలకూర బాగా ఉడకనిచ్చి పాలకూరలోకి ఎట్టేస్తాము, మిరపకాయలు వేస్తాం, పాలు పోసుకుంటాం, బాగా కొంచెం ఉప్పు వేస్తాం, రాగి పిండి వేస్తాం, దాన్ని ఉడకబెడతాం. అది పాలకూర అనేది. దాన్ని దీన్ని ఉడకబెట్టి పెట్టుకోండి, దాని పాలకూర అనేది బాగా కొంచెం బాగా తెల్లనిచ్చి ఈ ఉప్పులు దాంట్లో వేసేస్తాం ఆ పాలకూరలో. అప్పుడు వేసినామంటే బాగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మళ్ళీ ఎత్తుకుంటే చిక్కగా వచ్చేస్తుంది ఆ కూర అనేది, పాలకూర అనేది. అప్పుడు ఎత్తుకొని సంగటి చేసుకుంటాము. అప్పుడు సంగటి అద్దుకొని తింటే బాగుంటుంది. అది పాలకూరలో కూడా దీన్ని చేసుకొని తింటాం. తాలింపు లేక నేను ఇప్పుడు చెప్పాను చూడు, మామూలు అన్ని కూరగాయలు మనం ఎట్లా తాలింపు చేసుకుంటాం అదే విధంగానే. కాకపోతే దీంట్లో ఏమంటే ఈ గింజ అనేది ఎత్తేస్తాం. పగలగొట్టి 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 నీళ్ళకి వేసినాం అనుకో, ఆ నీళ్ళకి వేసేటప్పుడు పిండినామంటే ఈ గింజలంతా వచ్చేస్తాయి. బాగా తీసేస్తాం గింజలు. తీసేసి మళ్ళీ ఎత్తి మళ్ళీ బొప్పులు ఎత్తి ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని ఒక దాన్ని ఎత్తి అంటే అంటే మెత్తగా అవుతుంది. అప్పుడు ఉడికిపోయింది అనుకొని అరుచుకోవాలి. అప్పుడు వంచి పెట్టుకుంటే మన తాలింపు మనం ఎట్ట చేసుకుంటాం అదే మొత్తం దీన్ని కూడా నూనె పోసి ఎర్రగడ్డ వేసి ఉద్దిపప్పు వేసి వేస్తాం కూడా. దాంట్లో అప్పుడు నూనెలో ఈ బొప్పులు వేసినామంటే బాగా ఏగతాయి. ఏగినప్పుడు అప్పుడు పొడి, ఆ పొడి వేసి బాగా కలబెట్టేసినామంటే గట్టిగా బాగుంటుంది. అది మన తాలింపులో అన్నంలో నంచుకొని రసం పెట్టుకొని రసం పెట్టుకొని దాంట్లో తాలింపు కూడా తింటాం. దీన్ని ఇంకొక వెరైటీ కూడా తీసేసుకోవచ్చు. ఈ మాత్రం బొప్పులు అన్నీ కూడా చేసుకుంటే ఏంటంటే ఉడకబెట్టేసి ఉప్పేసి ఉడకబెట్టేస్తాం. ఉప్పేసి ఉడకబెట్టి ఎండకేస్తాం, ఎండబెట్టుకుంటాం. ఎండబెట్టుకుంటే ఏమవుతుందంటే ఒరుగులు మాత్రం అయిపోతాయి. మనం ఉప్పాసులు మాత్రం ఎండబెడతాం అనుకోమే, ఎండబెట్టేస్తే ఒరుగులు మాత్రం వస్తాయి. ఆ ఒరుగులు మాత్రం వచ్చినప్పుడు ఏదైనా గుణం పాత్రలో పడి పోసి పెట్టుకోవాలి. పోసి పెట్టుకొని మనం భోజనం భోజనం తినాలనుకున్నప్పుడు పోయేప్పుడు ఒక అన్ని ఒరుగులు ఎత్తినావా, ఎండు ఒరుగులు అన్ని ఎత్తినావా, నూనె పోసినావా, నూనె లేసి బాగా వేయించినావు అనుకో, గట్టిగా బాగా దోరగా వేయించుకోవాలి. గట్టిగా దోరగా వేయించుకున్నామంటే అప్పుడు మన అన్నం తినేటప్పుడు పక్కన పెట్టుకొని తినంటే పరపర పర అని ఉంటుంది. ఇది ఎట్లా మనం ఇవి ఒరుగులు తింటాం చూడు, పరపర అంటే ఎట్లుంటుంది, ఆ మొత్తం మన అప్పలం మొత్తం పరపర పర అని ఉంటుంది అనమాట నవ్వులేదానికి ఇది. కానీ ఉప్పులో ఉడకబెడతాం కాబట్టి కమ్మగా ఉంటుంది బాగా, అట్ట కూడా తింటాం దీన్ని. ఇట్ట రెండు రకాలు ఉంది, మూడు రకాలు కూడా చేసుకుంటాం. పాలకూరలోనూ చేసుకొని తింటాం దీన్ని. ఇట్ట తాలింపు తాలింపు చేసుకొని తింటాము. ఇట్ట ఒరుగులు ఎండబెట్టుకుంటాం, ఉడకబోసి ఉప్పు వేసి ఉడకబోసి ఎండబెట్టుకొని మళ్ళీ మన అన్నం తినేటప్పుడు ఒక అన్ని ఒరుగులు ఎత్తి పెనుగులేకి వేయించుకొని బాగా దోరగా వేయించుకొని మళ్ళీ అన్నంలో కూడా నంచుకొని తింటాం, పరపరని ఉంటుంది. కాకపోతే ఈ దీని గురించి మీకు ఏమి ఇది అంటారో, ఇది కూడా కొంచెం చేదు పదార్థమే, కొంచెం చేదుగా ఉంటుంది. నిండా కొంచెం ఒలి పులుగా చేసుకుంటే చేదుగా ఎక్కువ ఉంటుంది. బాగా ఈజీగా రీసెంట్గా బాగా చేసుకుంటే చేదు ఎక్కువ ఉండదు. ఎందుకంటే మనం ఉడకబెడతాం కాబట్టి ఆ నీళ్ళల్లో బూస్తుంది చేదంతా, ఆ గింజలు గింజలంతా బూడుస్తాయి కాబట్టి చేదు ఉండదు ఎక్కువ. మనం నూనెలు వేసి తిరగబోస్తాం కాబట్టి బాగా వేస్తాం కాబట్టి అప్పుడు ఆ చేదు ఉండదు. మన పొడి వేసి బాగా కలబెడేస్తాం కాబట్టి ఆ పొడితో మనం దీన్ని తింటాం కాబట్టి చేదు ఉండదు. కానీ ఇది తింటే ఏమిరంటే మన కడుపులో ఏదన్నా చిన్న చిన్న గడ్డలుగా ఉండే, లేదా కడుపు నొప్పిగా ఉండేదో, లేదంటే చిన్న చిన్న ఏలుగు పురుగులుగా ఉండేదో, ఇట్లాంటివి ఏదన్నా ఉంటే కూడా అవి చచ్చిపోతాయి. ఎందుకంటే ఇది పర్యత్నం అది అలాంటిది ఇది. కానీ ఇవి అప్పట్లో పెద్దోళ్ళంతా ఎక్కువ వాడుతూ ఉండింది ఇవే రామణకాయలు, ఇవి దేవదారాకు, ఇటువంటివంతా తినేది. బెండ్లాక్ అనేది కూడా ఉండదు, అడవి బెండ్లాక్ అనేది. అది కూడా తాలింపే. మామూలు మనం ఎట్ట తాలింపులు చేసుకుంటాం, ఇప్పుడు కూరగాయలు ఇప్పుడు అంగిట్లో తీసి కూరగాయలు ఇవి తెచ్చి తాలింపు చేస్తుంటామో అదే విధంగా అడవి పదార్థాలు కూడా అవి కూడా తాలింపులే. కానీ అవి ఇప్పట్లో తినేది లేదు అవి. కానీ అప్పుడు మేము తెలుసుకున్నాం కాబట్టి, మేము అప్పుడప్పుడు తిన్నాళ్ళు కాబట్టి మాకు అవి ఇప్పుడు తినాలనిపిస్తే తింటాం. మేము అడవిలో ఉండేది మేము ఖచ్చితంగా మేము తింటాం వాటిని. కానీ ఇప్పుడు టౌన్ కల్లా ఉండేవాళ్ళు, ఊర్ల పక్క వాళ్ళు సరే తినరు కదా, వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు చూడరు కదా, కాబట్టి వాళ్ళకి తెలియదు. మాకు తెలిసినట్టు మేము ఏదో మన ఈ దీనికి ఛానల్కి అడిగినారు, చెప్తున్నాం దీని గురించి. ఇది మీరు కూడా ఇప్పుడు ఇవి చెప్పిన దానివల్ల మన కడుపులో వంటి కొన్ని కొన్ని వేదులు జబ్బులు అనేది కొన్ని తయారవు, ఉన్నా కానీ ఎగిరిపోతాయి. అంటే ఒకే రోజు తింటే బాగా అయిపోయేదిలే. ఇది ఒక నెల పొద్దున అప్పుడప్పుడు వాడుతాను. అంటే రోజు కూడా వాడాల్సిన పని లేదు, అప్పుడప్పుడు వారంలో రెండు సార్లు మూడు సార్లు మనకు వీలు పడినంత వరకు తెప్పించుకున్నంత వరకు దీన్ని వాడుతూ వస్తే మన కడు కడుపు శుభ్రతం బాగుంటుంది, బాగా ఆకలి అవుతుంది, జీర్ణశక్తి బాగా వస్తుంది. ఇది ఒక అడవి పదార్థం కాబట్టి దీని పరిస్థితి అది ఉంటుంది. ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కొంచెం ఇదాలు మేలుగా ఉంటుంది. కాకపోతే ఇటువన్నీ కొన్ని కొన్ని విధాలు ఉండేటివి నేను కూడా చెప్తూ ఉంటాను, అది మీకు తెలియపరుస్తాను. ప్రతి ఒక్కరూ చేసుకోండి, లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి దీన్ని, ఈ ఛానల్ మీకు.